Hi to all, welcome back to Chaithu Magical Vlogs. So ఈ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది అనుకుంటున్నా. Yes, part two Shirdi vlog. ఈ వ్లాగ్లో షిరిడి గురించి నాకు తెలిసిన ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేస్తున్నాను. పార్ట్ టూలో వచ్చేసి మనకి షిరిడి వ్లాగ్ అనేది టెంపుల్ కాకుండా రూమ్స్ ఎలా అవైలబుల్గా ఉంటాయి, ఫుడ్ ఎక్కడ ఉంటుంది అండ్ అక్కడ ఏమేమి ఉంటాయి అనేది మొత్తం ఈ వ్లాగ్లో క్లియర్గా చూపించడం జరిగింది. సో ఎక్కడ మిస్ అవ్వకుండా చూసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి పార్ట్ వన్ వ్లాగ్కి కంటిన్యూయేషన్. ఇక్కడ మేమైతే సాయి ఆశ్రమం రిసెప్షన్ కౌంటర్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మేము ఆల్రెడీ ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకున్నాము టూ డేస్కి. సో మనకి ఇక్కడ ఏంటంటే రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ తీసుకొని వెళ్తేనే మనకి కీస్ ఇస్తారనమాట. సో రిసిప్ట్ కలెక్ట్ చేసుకోవడం కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఆఫ్లైన్లో కూడా రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి, ఎలాంటి టెన్షన్ లేదు. రూమ్కి కూడా టూ ఫిఫ్టీ రూపీసే ఉంటుంది. మనకి బయట అయితే థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది, బట్ ఆశ్రమంలో చాలా లో కాస్ట్ ఉంటుంది. చూడండి, ఇక్కడ రిసిప్ట్ అయితే ఇచ్చేసారు. ఈ రిసిప్ట్ తీసుకొని మనకి ఏ బ్లాక్లో అయితే రూమ్ ఇచ్చారో ఆ బ్లాక్కే వెళ్ళి వాళ్ళకి చూపిస్తే మనకి కీస్ ఇస్తారనమాట. ఇలా ఎవ్రీ టూ త్రీ బ్లాక్స్కి ఒక ఒక ప్లేస్లో కిడ్స్ కోసం అయితే ఇలా ప్లే ఏరియా ఉంటుంది. ఆశ్రమం అయితే మనకి చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది. మనం ఇప్పుడైతే హెచ్ బ్లాక్లోకి వెళ్ళి వాళ్ళకైతే రిసిప్ట్ ఇచ్చేస్తే మనకి కీస్ ఇచ్చేసారు. మనది వచ్చేసి third floor one zero seven room అనమాట. ఇలా రూమ్లోకి ఎంట్రీ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి బెడ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఒక రూమ్కి ఫోర్ మెంబర్స్ వరకు స్టే చేయవచ్చు. ఇక్కడ త్రీ బెడ్స్ ఉన్నాయి అండ్ బ్లాంకెట్స్ కూడా ఇస్తారు. చూసారంటే టూ చైర్స్ చూసారు కదా, సో అలా ప్రశాంతంగా కూర్చోవడానికి టూ చైర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి సపరేట్గా two washrooms and face wash చేసుకోవడానికి వాష్ బేసిన్. రూమ్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. మనకి వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. సో టూ ఫిఫ్టీ రూపీస్కి చాలా అంటే చాలా వర్తబుల్. సో ఎవరు వచ్చినా షిరిడికి ఆశ్రమంలోనే రూమ్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. బయట కంటే ఆశ్రమంలో చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనం కోసం ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఇదేంటి అంటే ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఆశ్రమం వాళ్ళది ఫ్రీ బస్ అవైలబుల్గా ఉంటుంది. ఇది ఏంటంటే మనకి టెంపుల్ దగ్గరికి డైరెక్ట్ బస్ అనమాట. ఓన్లీ ఇది టెంపుల్, టెంపుల్ నుంచి ఆశ్రమం, అలాగే భోజనాలయ, ఇలా రౌండ్స్ వేస్తూ ఉంటుంది బస్సు.
ఇప్పుడైతే బస్సు ఎక్కేసి మనమైతే దర్శనానికి వెళ్ళిపోదాం. ఇక్కడ మా వాళ్ళైతే చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే ఎప్పుడు వీడియో తీస్తున్నా హాయ్ హాయ్ అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ నేను అదే అంటున్నాను, ఎప్పుడు చూసినా హాయ్ చెప్తుండండి, హాయ్ చెప్పిన వాళ్ళందరూ మా వాళ్ళు అనేసి. ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కదా, ఇది కూడా శ్రీ సాయిబాబా భక్త నివాసమేనండి. కాకపోతే ఇది ఫస్ట్ కట్టిన ఆశ్రమం, మనం ఉన్నది తర్వాత కొత్తగా కట్టిన ఆశ్రమం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి బాబా అయితే ఒక పాట్లో నుంచి వాటర్ వేస్తూ ఉన్నట్టు లోటస్ పైన ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మినీ పార్క్ టైప్ ఉంటుంది ఇది. అండ్ దీని పక్కనే మనకు వచ్చేసి టెంపుల్. ఇక్కడ నుంచి అయితే మనకి మందిర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది మందిర్ అయితే. ఎస్, ఫైనల్గా మన స్టాప్ అయితే వచ్చేసిందండి. టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు దర్శనం కోసం టెంపుల్లోకి వెళ్దాం. బస్సు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి భోజనాలయ అంటే ప్రసాదాలయకి వెళ్ళి మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఇక్కడ మళ్ళీ రూమ్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, దర్శనం అయిపోయిన వాళ్ళని పిక్ చేసుకొని ఆశ్రమంలో డ్రాప్ చేస్తుంది. ఇలానే రౌండ్స్ వేస్తూ ఉంటుంది డే మొత్తం. ఇలా స్ట్రైట్గా వస్తే ఇక్కడ ఒక షెడ్ కనిపిస్తుంది కదా, ఈ షెడ్ ఏంటంటే మొబైల్ స్టాండ్ అలాగే షూ స్టాండ్ అనమాట. సేఫ్టీగా మనం మొబైల్స్ ఇలా లాకర్లో పెట్టేసుకొని అలాగే చెప్పల్స్ కూడా తీసేసి ఇక్కడ ర్యాక్లో పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆశ్రమం వాళ్ళదే ఫ్రీగానే. సో నెక్స్ట్ మేమైతే దర్శనానికి వెళ్ళామండి. సారీ అండి, మొబైల్ అయితే అలో లేదు కాబట్టి నేను టెంపుల్ లోపల వ్లాగ్ అయితే చేయలేకపోయాను. టెంపుల్ అవుట్ సైడ్ అయితే మనకి దర్శనం చేసుకొని రాగానే ప్రశాంతంగా ఉంటుంది. లోపట ఎంతసేపు అంటే అంతసేపు ప్రశాంతంగా కూర్చోవచ్చు, అంత స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఇలా బయటికి రాగానే మనకు వచ్చేసి ఇక్కడ హనుమాన్ది విగ్రహం ఉంటుంది. హనుమాన్ దర్శనం చేసుకున్నాక దాని పక్కనే మనకి బాబాని చూడాలి అనుకున్న వాళ్ళకి ముఖ దర్శన్ అని ఒకటి ఉంటుంది. అంటే మనకి ఫేస్ వరకు కనిపిస్తుంది. ఒక పెద్ద హాల్లో మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. ఫేస్ వరకు కనిపిస్తూ ఉంటుంది. సో మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి, చూడాలి, దర్శనం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు లైన్లో వెయిట్ చేయలేకపోతే ఇలా ఫే ముఖ దర్శన్ రూమ్లోకి వెళ్ళి మనం హాల్లో ఎంతసేపు అంటే అంతసేపు దర్శనం చేసుకోవచ్చు. రష్ ఎక్కువ ఉంటే మాత్రం ఎక్కువసేపు ఉండనివ్వరు.
ఇలా స్ట్రైట్గా వస్తే పక్కనే మనకి చావడి ఉంటుందండి బాబాది. ఇది వచ్చేసి ఏంటంటే జెంట్స్కి సపరేట్, లేడీస్కి కూడా సపరేట్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదంతా టెంపుల్ పక్కన గల్లీ. అండ్ దీని పక్కనే మనకి కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి ద్వారకామాయి. ఎస్, మనమైతే ఇప్పుడు ద్వారకామాయిలోకి దర్శనం కోసం వెళ్దాము. అయితే ఇక్కడ టూ డేస్ దర్శనం చేసుకున్నామండి బాబాని. సో ఆ టూ డేస్ వ్లాగ్ కలిపి మీకు చూపిస్తున్నాను. ఏంటి అంటే ఫ్రైడే రోజు నేను ఓన్లీ టెంపుల్ వరకే తీసాను వీడియో, దాని తర్వాత తీయలేదు. ఏంటి అంటే మొబైల్ not allowed కాబట్టి దర్శనం చేసుకుని వచ్చేసరికి సరిపోయింది. అండ్ ప్రశాంతంగా లోపటే టెంపుల్లో చాలాసేపు స్పెండ్ చేశాము. సో వీడియో తీయడానికి కుదరలేదు. ఇది వచ్చేసి సండే రోజు దర్శనం అయిపోయాక కూల్గా ఉన్నప్పుడు ఇలా వీడియో తీశాను అనమాట. ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా హారతి టైంకి మేము ద్వారకామాయి దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసారు కదా, చాలామంది భక్తులు హారతి వస్తుందనేసి అక్కడే భజన చేస్తూ ఉన్నారు, హారతి వింటూ ఉన్నారు. మనకి ఇక్కడ స్క్రీన్లో బాబా హారతి చూపిస్తూ ఉన్నారనమాట. ఈ హారతి టైంలో మనకి బాబా దర్శనం అయితే ఆపేస్తారండి. అలాగే ముఖ దర్శనం ఉంది కదా, అది కూడా క్లోజ్ చేసేస్తారు. ఎవరిని లోపలికి ఎంట్రీ ఇవ్వరు. ఒక వన్ అవర్ ఉంటుంది. ఇదేంటి అంటే లెవెన్ ఫిఫ్టీన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు క్లోజ్ అనమాట. బాబా దర్శనానికి వెళ్ళిన భక్తులకైతే టూ టు త్రీ అవర్స్ అలా పడుతుందండి టైము. సో మనకి అక్కడ రూమ్స్లో వెయిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వచ్చేసి వాళ్ళు చైర్స్ అరేంజ్ చేస్తారు, మనం చైర్స్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉండాలి. అండ్ మనకి టీ కూడా ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ఏసీ రూమ్స్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. వెయిట్ చేసినా కూడా టైం తెలియదు. ద్వారకామాయి నుంచి స్ట్రైట్గా వస్తే ఇక్కడ మనకి బాబా స్టాచ్యూ ఉన్న పార్క్ అయితే వచ్చేస్తుందండి. ఇది చాలా బాగుంటుంది, మినీ పార్క్ టైపు. ఇక్కడ చిన్న పిల్లలకి ప్లే ఏరియా కూడా ఉంటుంది. ఊయల, స్లైడరు చిన్న పిల్లలకైతే అవైలబుల్గా ఉంటాయి.
ఇది వచ్చేసి ఒక ఫోటో స్పాట్ అని చెప్పుకోవచ్చు. అండ్ మేమైతే ఇప్పుడు దర్శనం అయిపోయింది, రిటర్న్ మళ్ళీ ఆశ్రమంకి వెళ్తున్నాము బస్లో. ఇక్కడ మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ ఆశ్రమంలోనే లంచ్ చేసేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే బయట ఫుడ్ తినడం కంటే ఆశ్రమంలో ఫుడ్ తినడం అయితే చాలా బెటరు. అండ్ ఇక్కడ మనకి అన్నదాన సత్రాలు, చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం కూడా ఉంటుంది. అక్కడ కూడా ఫుడ్ బాగుంటుంది. ఫుడ్ ఓకే, మరి మనం తినేంత స్పైసీగా అయితే ఉండదు, చప్పగా ఉంటుంది. బట్ ఆశ్రమంలో తినడమే బెటర్ నన్ను అడిగితే. అండ్ అక్కడ నుంచి మేమైతే ఇక్కడ మళ్ళీ భోజనాలకి వచ్చాము. ఇక్కడ కూడా సేమ్ ఆశ్రమంలో ఏమైతే ఫుడ్ ఉంటుందో అంతా ఇక్కడే కుక్ చేస్తారు, ప్రసాదాలయంలోనే. ఇక్కడే వండి మనకి అక్కడికి పంపిస్తూ ఉంటారు. మనకి ఆశ్రమంలో కావాల్సిన టీ కానీ అన్నీ ఇక్కడే ప్రిపేర్ అవుతాయి. సో ఇది ఒకసారి విజిట్ చేద్దాము చూద్దాము అన్నట్టు అలా వచ్చామన్నమాట. లంచ్ చేశాక ఈవినింగ్ టైంలో ఇక్కడ ఏంటి అంటే ఒక స్టాచ్యూ ఉంటుంది బాబా అన్నం వండుతున్నట్టుగా. సో ఇక్కడ మనకి ప్రసాదాలై అన్నదానికి పర్ఫెక్ట్ స్టాచ్యూ అని అయితే నేను చెప్తాను. ఇది కూడా ఒక మంచి ఫోటో స్పాట్ అండి. బాబా విగ్రహం అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇలాగే మనకి కొంచెం ముందుగా నడుచుకుంటూ వెళ్తే ఇంకొక పెద్దది బాబా విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ ఏంటి అంటే సాయిబాబా సంతాన ట్రస్ట్ బస్సు ఉంటుంది కదా, ఈ బస్సు వచ్చేసి మనకి టెంపుల్ టు ఆశ్రమం, ఆశ్రమం టు ప్రసాదాలయ, ప్రసాదాలయ టు మళ్ళీ అగైన్ టెంపుల్ అండ్ ఆశ్రమం, ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఒక రౌండ్ వేస్తూ ఉంటుంది. సో మనకి ఈ ఫ్రీ బస్లో మనం ఎక్కేసి ప్రసాదాలయ విజిట్ చేయొచ్చు, టెంపుల్కి వెళ్ళొచ్చు. సో ఎల్ కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా కన్ఫ్యూజన్ ఉండదు, టెన్షన్ ఉండదు, ఈజీగా వెళ్ళొచ్చు. ఆశ్రమంలోకి ఎంట్రీ అవ్వగానే ఇక్కడ మంచి ఫోటో స్పాట్ ఉంటుంది కదా, మా గ్యాంగ్ అయితే ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. అండ్ స్ట్రైట్గా వస్తే ఇక్కడ వచ్చేసి క్యాంటీన్ ఉంటుంది. ఈ క్యాంటీన్లో ఏంటి అంటే టీ, కాఫీ, మిల్క్ అవైలబుల్గా ఉంటాయి. వాటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మనం ఇక్కడ టోకెన్ తీసుకొని పక్కన ఇచ్చేస్తే మనకు టీ, కాఫీ, మిల్క్ ఏదంటే అది ఇస్తారు. ఇది ఏంటి అంటే మెయిన్ ఇక్కడే ఉందండి. టూ రూపీస్కి టీ, త్రీ రూపీస్కి కాఫీ, త్రీ రూపీస్కి మిల్క్, టెన్ రూపీస్కి వన్ లీటర్ వాటర్ బాటిల్. ఇదేనండి ఆశ్రమం వాళ్ళది. ఇక్కడ ఇదే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. లో బడ్జెట్లో ఇవన్నీ ఉంటాయి. అండ్ టీ కూడా టూ రూపీస్ కదా, వాటర్ వాటర్ ఉంటుందేమో అనుకుంటారేమో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. బయటి దానికంటే హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా ఉంటుంది. పిల్లలతో వస్తే అయితే అసలు ప్రాబ్లమే ఉండదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ క్యాంటీన్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
అండ్ ఇంకొకటి చెప్పాలండి, బ్రేక్ఫాస్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. జస్ట్ ఫైవ్ రూపీస్కే మనకి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. చాలామంది ఇక్కడే బ్రేక్ఫాస్ట్ తినడానికి అలాగే టీ తాగడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఫైవ్ రూపీస్కి ఎవరండి ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేది చెప్పండి. సో అందుకే అందరు ఇక్కడే ఇష్టపడుతూ ఉంటారు. ఇలా ఫైవ్ పూరీస్ ఇస్తారు. అండ్ కర్రీ మనకి ఈరోజైతే పెసర్లతో కర్రీ చేశారు. మంచి హెల్దీ ఫుడ్ ఉంటుంది. చోలే కర్రీ కూడా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ కౌంటర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ టు టెన్ అనమాట. క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉండాలి. చాలా అంటే చాలా రష్ ఉంటారు. జస్ట్ ఫైవ్ రూపీస్ బ్రేక్ఫాస్ట్ ఇది. ఈ బ్రేక్ఫాస్ట్ గురించి మీకు చెప్పాలి అనేసి నెక్స్ట్ డే స్పెషల్గా వీడియో తీశాను మీకోసం. అండ్ ఫ్రైడే రోజు చూడండి ఫుల్ మూన్, కార్తీక పౌర్ణమి ఎంత బాగుందో. నెక్స్ట్ మేమైతే అలా రిలాక్స్గా బయటికి వాక్కి వచ్చాము. అండ్ నెక్స్ట్ డే ట్రిప్ గురించి కూడా టూర్ అండ్ ట్రావెల్స్ వాళ్ళతో మాట్లాడదాము అనేసి వచ్చామన్నమాట. ఇక్కడ అదే డిస్కషన్ అవుతూ ఉంది ఫుల్ ఫన్నీగా. అంటే షిరిడి అవుట్స్కర్ట్స్లో చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయి. శని సింగాపూర్, త్రయంబకేశ్వర్, అజంతా ఎల్లోరా కేవ్స్, మినీ తాజ్ మహల్, ఇలా చాలా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఉంటాయి. సో మనకి ఇక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా టూర్ అండ్ ట్రావెల్స్ వాళ్ళని కన్సల్ట్ చేసామంటే సో మనకి ఈజీ అయిపోతుంది ట్రిప్ అనేది. ట్రిప్ కోసం డిస్కషన్ అయిపోయాక మేమైతే నెక్స్ట్ చిలకలూరిపేట వారి అన్నదాన సత్రానికి డిన్నర్ కోసం అయితే వెళ్తున్నామండి. ఎప్పుడు షిరిడీకి వచ్చినా కంపల్సరీ వన్ టైం అయినా మేము ఈ సత్రానికి వెళ్తాము. ఫుడ్ చాలా బాగుంటుంది ఇక్కడ కూడా. ఆశ్రమం నుంచి స్ట్రైట్గా కొంచెం దూరం వెళ్తే మనకి పక్కన గల్లీలో ఉంటుంది. ఇది చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం. ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ ఏంటి అంటే మన తెలుగు వాళ్ళైతే మంచిగా తినగలుగుతారు, అలా ఉంటుంది ఫుడ్. మన తెలుగు వారికి నచ్చేలాగా ఉంటుంది. ఇక్కడ ఎవరైనా అన్నదానం కోసం మనీ డొనేట్ చేయాలనుకుంటే ఇవ్వచ్చండి. మేమైతే మా బాబు బర్త్డే నెక్స్ట్ డే ఉందనేసి మేమైతే అన్నదానం కోసం మనీ ఇచ్చాము. డిన్నర్ చేశాక మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. మన ఫోటో స్పాట్ చూడండి లైటింగ్స్తో ఎంత బాగుందో. ఇదేనండి మన shiridivlog. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.